ఆగస్టు వరకు చేసిన మా రిపోర్ట్ మేము ప్రజెంట్ చేస్తున్నాము. ఒక కార్యక్రమంలో భాగంగా కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చాలా సింపుల్గా మహిళా సాధికారత లీడర్షిప్ మీద మరి ముఖ్యంగా ఎలక్టెడ్ మెంబర్స్కి అవకాశం వచ్చినప్పుడు నేను ఒక ఆలోచన చేశాను అనమాట. ఎవరైతే మహిళా సర్పంచులుగా కావచ్చు, మెంబర్స్గా కావచ్చు ఎన్నుకోబడి ఉన్నటువంటి అందరు మహిళలు వీక్గా ఉండరు. ఫస్ట్ అందులో ఎవరైతే బలహీనంగా ఉన్నారంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలు మాత్రమే చాలా వీక్గా ఉంటారని చెప్పి దూరమైనప్పటికీ కూడా ఒక ఎస్సీ మాలా కమ్యూనిటీ నుంచి ఒక సర్పంచ్ని ఎంచుకున్నాను, ఎస్సీ మాదిగ నుంచి ఒక సర్పంచ్ని ఎంచుకున్నాను, బీసీ కమ్యూనిటీ నుంచి కూడా నేను ఒకరిని ఎన్నుకోవడం జరిగిందనమాట. ఈ ముగ్గురు కూడా ఎలాంటి వ్యక్తులంటే కనీసం బయటకు వచ్చి కూడా మాట్లాడలేరు. వాళ్ళ ప్రెసిడెంట్ గారు ఏది చెప్తే అదే, ఇంటికి వచ్చి సంతకాలు పెట్టించుకుని వెళ్ళిపోయే మహిళల్ని మాత్రమే అంటే అటువంటి వారిని ఎన్నుకున్నాను. కనీసం మన యొక్క ప్రయత్నం కొంత ఫలిస్తుందని ఆశతో. అయితే నేను వాళ్ళని సెలెక్ట్ చేసుకునేటప్పుడు బాబాయ్ మేము ఉండమండి, మాకు భయం అండి, మేము మా ప్రెసిడెంట్ గారితో ఆవిడ ప్రెసిడెంట్ అయినప్పటికి కూడా మా ప్రెసిడెంట్ గారితో చెప్పాలి అన్నట్టు. అంటే ఆయన ఉప సర్పంచ్ అంటే మొత్తం అంతా ఆయన రన్ చేస్తాడు కాబట్టి ఆమె చెప్పాలి అని. లేదమ్మా, ఇది నీలో ఉన్న కనీసం స్టేజ్ మీద నుంచి మాట్లాడడానికైనా ఇది ఉపయోగపడుతుంది కాబట్టి నేను మిమ్మల్ని సెలెక్ట్ చేశానని చెప్పి వాళ్ళని ఒప్పించడం జరిగింది. అలాగే రాలి గ్రామము, ఊబలంక గ్రామము, ఆత్రేయపురం గ్రామాలను ఎన్నుకోవడం జరిగింది నేను. ఓకే, దాంట్లో మార్చండి అన్న సరిపోద్ది అయితే. ఓకే, మూడు మండలాలు, మూడు గ్రామాల నుంచి కూడా మేము మెంబర్స్కి ప్లస్ సర్పంచ్కి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అది మేము ఇక్కడ ఫోటో అయితే ప్రజెంట్ చేయలేదు కానీ, ఎందుకంటే అది గత రిపోర్ట్లో వెళ్ళిపోయింది కాబట్టి మేము ఇక్కడ పెట్టలేదు. అయితే 15 మందికి కూడా రావులపాలెం పారా ఆర్గనైజేషన్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్,
మనం వెళ్ళిపోదాం.
మేము చేయలేదు, అది బ్యాలెన్స్గా మిగిలింది. విమెన్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అయితే అవ్వాయి. యూత్ ప్రోగ్రామ్ కూడా ఒకటి చేయడం జరిగింది. రెండోది ఏంటంటే క్యాంపెయిన్స్ విషయంలో అయితే నాకు బాగా హ్యాపీ అనిపించింది ఏంటంటే, ఒక లాస్ట్ మంత్ క్యాంపెయిన్ చేసినప్పుడు నేను ర్యాలీ గ్రామం మళ్ళీ యూత్కి నేను క్యాంపెయిన్ చేయాలనుకుంటున్నాను, యూత్ క్యాంపెయిన్ మీరు సహకరించాలనేటప్పుడు మా ప్రెసిడెంట్ గారు అన్నారు, ఒక 30 మందికి చెప్తే సరిపోదమ్మా, మా ఊరు చాలా ఘోరంగా ఉంది. మొత్తం పిల్లలందరూ మా ఊరు పిల్లలంతా కూడా హై స్కూల్లో ఉంటారు. 9, 10 పిల్లలు చాలా భయంకరంగా బయట గంజాయికి లోనవుతున్నారు, ప్రేమ అంటూ బయట తిరుగుతున్నారు. మీరు ఏదన్నా చేయవలసి ఉంటే వాళ్ళకి మీరు స్కూల్కి వచ్చి అక్కడ చెప్పండి అన్నారు. అయితే నేను దాన్ని ఓకే చేయడం జరిగింది. ఓకే చేసి స్కూల్కి, అది కూడా ఏ రోజున సెలెక్ట్ చేసుకున్నానంటే international human trafficking day, anti human trafficking డేని నేను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఆ డేలోనే నేను ర్యాలీ గ్రామంలో హై స్కూల్కి వెళ్ళి 9th 10th పిల్లల్ని మాత్రమే నేను అక్కడ కూర్చోబెట్టడం జరిగింది. వాళ్ళే సుమారుగా 200 మెంబర్స్, ఒకే విలేజ్, చాలా పెద్ద విలేజ్ అది, అంతమంది అక్కడ ఉన్నారు. అయితే నేను అక్కడ ప్రోగ్రామ్ చేస్తున్నాను అనే విషయం ఆ హెచ్ఎం ద్వారా, ప్రెసిడెంట్ గారి ద్వారా ఎంఈఓ గారికి తెలిసింది, ఎంఈఓ గారి ద్వారా ఎండిఓ గారికి తెలిసింది, ఎండిఓ గారు ఎంఈఓ గారు, ప్లస్ మనం లోకల్గా ఉన్న అంగన్వాడీ టీచర్స్తో కూడా మనం కలిసి మనం మమేకమే చేస్తున్నాం కాబట్టి మొత్తం గ్రామంలో ఉన్న అంగన్వాడీ టీచర్స్ అందరూ వచ్చారు. వీళ్ళు సూపర్వైజర్కి చెప్పుకుంటే పీడీ గారికి కూడా ఇంటిమేషన్ లేకుండా ఆవిడ వచ్చారు. ఎవరికి కూడా నేను ఇన్వైట్ చేయలేదు. కారణం ఏంటంటే international anti human trafficking day అవ్వడం, ప్లస్ ఆ ఊర్లో నీడ్ ఉందనేది వాళ్ళందరూ గ్రహించడం వల్ల మొత్తం లైన్ డిపార్ట్మెంట్స్ అంతా కూడా ఆ రోజు రావడం జరిగింది. చాలా మంచి ప్రోగ్రామ్ జరిగింది. ఆ రోజైతే నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అంటే మన టార్గెట్ 30 మంది అయినా 200 మందికి మనం అక్కడ రీచ్ అయ్యాము. అది నాకు చాలా హ్యాపీ అనిపించింది ప్రోగ్రామ్. ఏ ప్రోగ్రామ్ చేసినప్పటికి కూడా నేను ఎదుర్కొంటున్న విషయాలు కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. సర్పంచ్ వస్తాను అంటున్నారు. నిజంగా వాళ్ళకి ప్రోగ్రామ్ ముందు రోజు ముందుగానే ప్లాన్ చేసుకునేటప్పుడే వాళ్ళతో ఇంటిమేషన్ ఇస్తాము. ప్లస్ ప్రోగ్రామ్కి 2 రోజులు ముందనిపించి మళ్ళీ ఫోన్ చేస్తాము. రేపు ప్రోగ్రామ్ అనిపించి కూడా మనం అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. ఎందుకు ఇన్నిసార్లు వెళ్తున్నామంటే వాళ్ళు భయంతో రావడానికో లేదో ఏదో కారణం చెప్పి వెనకడుగేస్తున్నారు కాబట్టి. అలా వెళ్తున్నప్పుడు ఏమవుతుందంటే ప్రోగ్రామ్ పెట్టాక కూడా చాలా బలవంతంగా తీసుకొచ్చి కూర్చోబెట్టే పరిస్థితులు ఉన్నాయి. మరి ముఖ్యంగా మహిళా సర్పంచుల్ని, మిగిలిన కామన్ పీపుల్ బాగానే వస్తున్నారు విమెన్, కానీ మహిళా సర్పంచులను మాత్రం చాలా బలవంతంగా తీసుకురావాల్సి వస్తుంది. ఓకే, ఇది అయిపోయింది. 15 15 0 అది. నెక్స్ట్ ఇది లాస్ట్ మంత్ జరిగింది, ఇది అయింది. ఓకే, మెన్నది మాత్రం మిగిలిపోయిందండి మాకు, మేమైతే చేయలేదు. యూత్ అయితే వస్తున్న వాళ్ళని మనం ఎవరినైతే సెలెక్ట్ చేసుకుంటున్నాం వాళ్ళు కొంతమంది అందులో మేము పని మానుకుని వస్తున్నాము. ఆ రోజు మాకు ఏం ఉండడం లేదు, ఎందుకంటే నేను డైరెక్ట్ ఫేస్ చేస్తాను అన్ని ఎదురుగుండాని. మీరు ఎంత ఇస్తున్నారు, ఏమన్నా ఇస్తారా అని. లేదమ్మా మీకు అవేర్నెస్ కోసం వస్తున్నాము, మీకు కొంత నాలెడ్జ్ వస్తే మీ ముందు మీ కుటుంబానికి ఉపయోగపడుతుంది అని చెప్తే ఇలాంటి మీటింగ్లు చాలామంది పిలుస్తున్నారండి. అటు రాజకీయ వాళ్ళు పిలుస్తున్నారు, ఇటు మీరు పిలుస్తున్నారు. మేము ఆ రోజు పూర్తిగా పని పోగొట్టుకుంటున్నాము.
పూర్తిగా మేము ఆ రోజు పని పోగొట్టుకుంటున్నామని అందరూ అనడం లేదు, కానీ ఫాదర్ కొంతమంది అయితే అది ఫేస్ చేయవలసి వస్తుంది. అది నేను అక్కడ ఎదుర్కొంటున్న సమస్య. ఒక ఆవిడైతే ప్రెసిడెంట్ గారే, ఆమె ముందుకు వస్తుంటే వైస్ ప్రెసిడెంట్ అసలు ముందుకు రానివ్వడం లేదు. అక్కడ ఏంటంటే అంటే ఈమె ఎస్సీ అవ్వడం, నేను సెలక్షన్లో నేను అలా చేయడం వల్ల నేను ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నానేమో, వాళ్ళు రాజులు అవ్వడం వల్ల అక్కడ అతను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. ఏదో ఒకటి ఆమె ఎస్కేప్ అవ్వడానికి ట్రై చేస్తుంది, కానీ కొంతైనా ముందుకు వచ్చి స్టేజ్ మీద నుంచుని నిలబడే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు ఫాదర్. అదైతే ఒక చిన్న మార్పు అని నేను అనుకుంటున్నాను. ఇటువంటి అవకాశంలో ఆ గ్రామాలను సెలెక్ట్ చేసుకోవడానికి పేజ్ ఆర్గనైజేషన్ ద్వారా అవకాశం ఇచ్చినటువంటి బోస్కో సేవా కేంద్రానికి కృతజ్ఞతలు. Thank you very much father.
నవసమత.